పూతలపట్టు మండల కేంద్రం సమీపంలో ప్రవహిస్తున్న భీమా నది. ఈ నదిపై వంతెన తాత్కాలికంగా నిర్మించారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వర్షాలు అధికంగా పడడంతో తాత్కాలిక వంతెన దెబ్బతిని భీమా నది వంతెనపై నీరు ప్రవహిస్తూ ఉండడంతో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. భీమా నదికి అటువైపులా సుమారు ముప్పై గ్రామాల ప్రజల రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. విషయం తెలుసుకున్న పూతలపట్టు శాసనసభ్యులు కలిగిరి మురళీమోహన్ భీమా నది వంతెను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇంకొక పదిహేను వారం పడిందంట మొన్న మొన్న అది తొక్కింది దానివల్ల యాభై లోట్లు లేకపోతే నీకు ఎవరికి ఎత్తిపోయింది. కోసుకొని మా అన్నకు చెప్పు. ఆడ అడుగు పెట్టినా ఉంటే మళ్ళీ ఆ రొట్టం పోతాను.
చంద్రన్న
వద్దు, సైడే పో, నమ్మతండి.
లేదు, తెల్లారి మధ్యాహ్నం పైన వచ్చింది ఇది. మధ్యాహ్నం అంటే పదకొండు గంటలకు అట్లా స్టార్ట్ అయింది.
ఆడ ఆడ ఎక్కువ పోద్దు. చాలు రారా స్వామి, నువ్వు రారా రే.
వాళ్ళు రమ్మని.
దీన్ని కూడా ఒక మూడు తూములు పెట్టి పైపు పెట్టారు. నాలుగు పెట్టాలి. అది మొత్తం పెరిగేది లోపల నుంచి ముక్కులో నుంచి తోలి పైన మట్టి తోలి. ఏయ్ పైన ఏ పైన.
కురుస్తున్నటువంటి విస్తారమైనటువంటి వర్షాల కారణంగా నీటి ప్రవాహం అధికంగా ఉంది.
చిన్న చిన్న కాలువలు మొదలుకొని చెరువులన్నీ కూడా నిండి వాగులు వంకలు పొర్లుతున్నాయి. ఈ సమయంలో ప్రజానీకానికి, ప్రజల యొక్క నిత్య అవసరంలో ఉన్నటువంటి వాటికి ఇబ్బంది కలగకుండా, గ్రామాల మధ్య రాకపోకలు ఇబ్బంది కలగకుండా ఇప్పటికే ఆర్అండ్బి అధికారుల్ని, పంచాయతీరాజ్ అధికారుల్ని, అట్లాగే గ్రామ సచివాలయ అధికారుల్ని అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మొన్న తవణంపల్లి మండలంలో ఉన్నటువంటి బ్రిడ్జ్లన్నీ కూడా ఎక్కడెక్కడ బ్రీచ్ అయ్యో అక్కడంతా కూడా టెంపరీ వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేయించి సూచిక బోర్డులన్నీ కూడా పెట్టించడం జరిగింది. ఈరోజు పూతలపట్టులో విజిట్ చేస్తున్నాం. పూతలపట్టులో కూడా బ్రీచ్ అయిన బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నటువంటి చోటంతా కూడా వాటిని సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం, అట్లాగే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అవసరమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. హెవీ వెహికల్స్ ఏవి కూడా ఈ రూట్లో రానివ్వకుండా రెండు మూడు రోజుల వరకు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకి, పోలీసులకు కూడా సూచించడం జరిగింది. పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానంగా పూతలపట్టు, ఐరాల, తవనంపల్లిలో ఈ సమస్య అధికంగా ఉంది. ఎందుకంటే నీవా నది పొంగే ప్రాంతం ఇది, భీమా నది వచ్చే ప్రాంతం ఇది. అట్లాగే ఎన్టీఆర్ జలాశయం గేట్లు ఎత్తడంతో ఆ నీరు కూడా ఇటువైపే వస్తుంది కాబట్టి ఈ మూడు ప్రాంతాలకి కొంచెం అధికమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి బంగారుపాలెం ఏరియాలో చెరువులకి ఇబ్బంది లేకుండా చెరువుల దగ్గర సేఫ్టీ మెజర్స్ తీసుకోమని మా నీటి సంఘాలుగా వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఎక్కడైనా ఇబ్బందులు వస్తే వెంటనే సూచించమని నేను ప్రజలకి ఒకటే అప్పీల్ చేస్తున్నాను. వర్షాలు అధికంగా ఉన్నాయి, వాగులు వంకలు పొర్లుతున్నాయి, కొంచెం ఆనందంగా ఉంటుందని పిల్లలతో పాటుగా మీరు వెళ్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. ఒక రెండు రోజుల పాటు అటువైపు వెళ్లకుండా ఉండడం కూడా మంచిదే. ఒకవేళ వెళ్ళినా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులు లేని సమయంలో పిల్లలు అటువైపు పోనీయకుండా కూడా చూసుకోమని చెప్పి తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నా. పాఠశాల ఉపాధ్యాయులకు కూడా పిల్లలు ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూసేందుకు ఇంటర్వెల్ సమయంలో కానీ, లేదా స్కూల్ ఎగ్గొట్టిన స్కూలు ముగిసిన తర్వాత కానీ ఇటు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా స్కూళ్ళలో ఇన్స్ట్రక్షన్ ఇచ్చి చెరువుల వద్దకి, వాగుల వద్దకి వెళ్ళొద్దని చెప్పి కూడా సూచించమని కోరుతున్నా. ప్రజానీకం అందరం కూడా ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. వెంటనే వీటికి మరమ్మతులు అయితే చేపట్టడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే ఇంపార్టెంట్ కాజ్వేలు ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి ఇప్పుడే ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందే ఒక రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారు కూడా కన్సర్న్ అంటే ఆర్ఎన్బికి ఎండార్స్ చేయడం జరిగింది. ఎక్కడైతే బ్రిడ్జ్లు, వంతెనలు అవసరం ఉన్నాయో, ఇప్పుడు మనం నిలబడి ఉన్నటువంటి పూతలపట్టు వంతెన కూడా మేము దీన్ని పూర్తి స్థాయిలో ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా వంతెన నిర్మించాలని ఒక రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీని పట్ల సుముఖత వ్యక్తం చేసింది. మంత్రి గారితో, బీసీ జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడినప్పుడు ఆయన కూడా ఖచ్చితంగా ఈసారి బడ్జెట్ రిలీజ్ అవ్వగానే మొదటి ప్రాధాన్యతలో మీ పూతలపట్టుకు ఇస్తామని కూడా ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్లతో మాట్లాడుతున్నాం, ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడుతున్నాం. ఆ జిల్లా కలెక్టర్ గారి నుంచి, ఆర్ఎన్బి ఉన్నతాధికారుల నుంచి ఈఎన్సీ కూడా ఈరోజు ప్రపోజల్ పంపిస్తున్నాం. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన తాత్కాలిక నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా శాశ్వతమైనటువంటి నివారణ చర్యలు కూడా తీసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాం.